Hi, hello, welcome. ఈ మధ్యకాలంలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి పేరు సోషల్ మీడియా వేదిక మారుమ్రోగుతున్న సంగతి తెలిసిందే. వేణుస్వామి చెప్పిన జాతకాలు నిజం అవుతాయో లేదో చెప్పలేం, కానీ ఆయన పేరు మాత్రం మారుమ్రోగుతోంది. అయితే ప్రముఖ నటుడు kiraak rp మాట్లాడుతూ వేణుస్వామి గెలుస్తున్నాడని చెబుతున్నాడని, వేణుస్వామి గతంలో బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తే ఎందుకు గెలవలేదని kiraak rp ప్రశ్నించారు. కేటీఆర్ ఎందుకు సీఎం కాలేదని ఆయన అన్నారు. ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని వేణుస్వామి చెప్పారని, అతని మాటలు నమ్మి బెట్టింగ్ కట్టిన వాళ్ళు నిండా మునిగిపోయారని kiraak rp ఫైర్ అయ్యారు. వరుణ్ లావణ్య విడిపోతారని వేణుస్వామి చెబుతున్నాడని, చంద్రబాబు, పవన్, లోకేష్ జాతకాల గురించి వేణుస్వామి కావాలనే తప్పుడు ప్రచారం చేశారని kiraak rp వెల్లడించారు. ప్రభాస్ కు హిట్ రాదని వేణుస్వామి చెబుతున్నాడని, జగన్ సజ్జల కలిసి వేణుస్వామితో ఇలాంటి ప్రచారం చేయిస్తున్నారని kiraak rp సంచలన ఆరోపణలు చేశారు. వేణుస్వామి తన భార్య శ్రీవాణిని ఎందుకు తల్లి దగ్గరకు పంపడం లేదని kiraak rp అన్నారు. బ్లాక్ మనీ ఉన్న వాళ్ళకి వేణుస్వామి అపాయింట్మెంట్స్ ఇస్తాడని, మెల్లకన్ను కవర్ చేసుకుంటున్నాడని ఆయన తెలిపారు. వేణుస్వామి అమ్మాయిలతో నగ్న పూజలు చేయిస్తున్నాడని తెలిసిందని kiraak rp అన్నారు. కొంతమంది చంపుతామని బెదిరిస్తున్నారని, హైదరాబాద్ వచ్చి చంపుకోండి అని ఆయన వెల్లడించారు. kiraak rp చేసిన కామెంట్స్ గురించి వేణుస్వామి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాల్సి ఉంది. kiraak rp కెరీర్ పరంగా ఒకంత టాప్ లోనే ఉండాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. kiraak rp ప్రస్తుతం టీవీ షోలకు దూరంగా కెరీర్ ను జాగ్రత్తగా కొనసాగిస్తుండడం గమనార్హం. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.